Kurnool జిల్లా ఆదోని పట్టణంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, పార్థసారథి మాట్లాడేటప్పుడు ఎప్పుడూ మా గురించే మాట్లాడుతావు, జిల్లా గురించి ఆలోచించవు అని విమర్శించారు. మేము జిల్లా తేలేదు, నీకు ధైర్యం ఉంటే నువ్వు జిల్లా తీసుకునిరా అని ఫైర్ అయ్యారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నిన్న మొన్న ఎమ్మెల్యే ఏదో మీటింగ్ పెట్టుకొని మీటింగ్లో ఆయన సోది వినిపించడం జరిగింది అందరికి కూడా. ఎప్పుడు ఆయన సోదే చెప్తూ ఉంటాడు. ఆ విధంగానే ఆ మీటింగ్లో కూడా
మధ్య మధ్యలో ఇదంతా అయిపోయిన తర్వాత ప్లే చేస్తున్నారు కదా, అవి
ఆయన చెప్పే విషయాలు చెప్పడు కానీ, పాప నువ్వు చెయ్యి, నువ్వు ఎమ్మెల్యే కదా, ఇప్పుడు కూటమిలో ఉన్నావు, మీ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ప్రజలు కూడా రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు, సెంటిమెంట్ వచ్చింది, అన్ని వర్గాల వాళ్ళు కూడా మెడికల్ కాలేజ్ చేయకపోయినా మీరు ఏ విధంగా కూడా దాన్ని ఆలోచన చేయకపోయినా మాటలు మాట్లాడేది వదిలేయండి, నువ్వు చేస్తే చెయ్యి.
మాట్లాడిన తర్వాత ప్లే చేయాలి వైట్స్, మధ్యలో బ్రేక్స్ రాను.
ఈసారి ఖచ్చితంగా చెప్తాం, మా గవర్నమెంట్ వస్తే మాత్రం వదిలే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా మెడికల్ కాలేజ్ కూడా ప్రైవేట్ పరంగా కాకుండా ప్రభుత్వ పరంగా నడిపేది ఒకటి. రెండోది, మేము జిల్లా మీరు చేయకపోతే మేము ఖచ్చితంగా చేస్తాం, ఇది వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి ఇప్పుడే ఈరోజు ఇప్పుడే చెప్తా ఉన్నాం గట్టిగా. అధికారం వచ్చి దేవుని దయతో వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఇక్కడ మా ప్రజల సహకారంతో గెలిస్తే దీన్ని జిల్లా చేసి తీరుతామని చెప్పేసి కూడా గట్టిగా చెప్పగలుగుతా ఉన్నప్పటికీ ఉంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా వెనకడుగు వేసే పరిస్థితి లేదని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. చేతనైతే నువ్వు జిల్లా మీ కూటమి ప్రభుత్వం.